Welcome and welcome back to my channel అండి. ఈ వీడియోలో సూపర్ హెల్దీ అయిన కరివేపాకు పొడి రెసిపీ చూపించబోతున్నాను. మనం రెగ్యులర్గా కరివేపాకుని వంటల్లో వేసుకుంటాం, బట్ ఎవరు తినరు, ఏరి పక్కన పెడతారు. ఒక్కసారి దీని బెనిఫిట్స్ తెలుసుకుంటే ఏ రకంగా అయినా సరే కరివేపాకు తినాలనుకుంటారు. కరివేపాకులో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. ఇది డైజెషన్ ఇంప్రూవ్ చేస్తుంది, బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేస్తుంది అండ్ హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. బ్యాడ్ కొలెస్ట్రాల్ తగ్గించి గుడ్ కొలెస్ట్రాల్ ప్రమోట్ చేస్తుంది. అలాగే హెయిర్ ఫాల్ కంట్రోల్ చేస్తుంది, డాండ్రఫ్ని తగ్గిస్తుంది, హెయిర్ గ్రోత్ని కూడా పెంచుతుంది, బాడీని డిటాక్సిఫై చేసి ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది. ఇంకా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కరివేపాకులో. సో అయితే ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ఫ్రెష్గా ఉన్న కరివేపాకు తీసుకుని ఆకులన్నీ రిల్లుకొని వాటర్లో వేసి మంచిగా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న కరివేపాకుని ఒక కాటన్ క్లాత్, ఫ్రెష్గా ఉన్న క్లాత్ తీసుకుని క్లాత్ పైన ఎండలో కాకుండా నీడలోనే గాలికి ఆరబెట్టుకోవాలి. ప్యాట్ డ్రై చేసుకోవాలన్నమాట. కంప్లీట్గా డ్రై అయిపోయాయి. ఇక్కడైతే నేను ఓవర్ నైట్ అయితే పెట్టుకున్నాను. కంప్లీట్గా డ్రై అయిపోయిన తర్వాత ప్యాన్లోకి కొద్దిగా ఆయిల్ వేసి పచ్చిశనగపప్పు 4 టేబుల్ స్పూన్, పొట్టుమినపప్పు 4 టేబుల్ స్పూన్ అండ్ కొద్దిగా పల్లీలు వేసి ఆయిల్లో రోస్ట్ చేసుకోవాలి. తర్వాత 3 టేబుల్ స్పూన్ ధనియాలు కొద్దిగా లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత కారంకి సరిపడా ఎండుమిర్చి, నేను 35 to 40 ఎండుమిర్చి తీసుకున్నాను. తర్వాత 2 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి ఎండుమిర్చిని లైట్గా వేయించుకోవాలి. తర్వాత దీనంతా తీసి ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇందాక చూపించిన బౌల్తో నేను 2 బౌల్స్ నిండుగా కరివేపాకు తీసుకొని డ్రైగా రోస్ట్ చేసుకుంటున్నాను అదే కడాయిలో. మీకు కావాలంటే ఇంకా టేస్టీగా క్రిస్పీగా ఉండాలంటే కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకొని రోస్ట్ చేసుకోవచ్చు. హెల్తీగా తీసుకునే దాన్ని ఆయిల్ ఇంకెక్కువగా వేసి న్యూట్రలైజ్ చేయడం ఎందుకు అనేసి నేనైతే ఆయిల్ ఇక్కడ వాడుకోవట్లేదు. తర్వాత ఒక పెద్ద గిన్నెలోకి వేయించుకున్న కరివేపాకును వేసి పక్కన పెట్టాలి. అండ్ ఒక మిక్సీ గిన్నె తీసుకొని వేయించుకున్న పప్పులు అండ్ ఎండుమిర్చి వేసి అందులోకి కంప్లీట్గా ఒక్క వెల్లుల్లి అనేది పీల్ చేసుకొని వేసుకుంటున్నాను. తర్వాత కొద్దిగా పసుపు అండ్ ఉప్పుని రుచికి సరిపడా తీసుకోండి. కొద్దిగా చింతపండు అండ్ కంప్లీట్గా చల్లార్చుకున్న కరివేపాకును కూడా వేసి కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కరివేపాకు పొడిని చేసుకొని ఒక 1-2 మంత్స్ వరకైనా స్టోర్ చేసుకోవచ్చు. ఇది టిఫిన్స్లోకి, ఇడ్లీ, దోశ, ఆ రైస్లోకి కూడా సైడ్ డిష్లా చాలా బాగుంటుంది. దీని హెల్త్ బెనిఫిట్స్ తెలుసుకున్నారు కాబట్టి మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారనుకుంటున్నాను. హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేయాలి అంటే హెల్తీగా తినడం కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఇలా హెల్తీ రెసిపీస్ అనేది రెగ్యులర్గా యాడ్ చేసుకోండి. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.